రహదారి ప్రమాదాల నియంత్రణే లక్ష్యంగా అడుగులు వేస్తున్న ఆళ్లగడ్డ పోలీసులు. ఆళ్లగడ్డ సీఐ యుగేందర్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్, ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, అతివేగంగా వాహనాలు నడుపుతున్న వారిపై విస్తృతంగా తనిఖీలు నిర్వహించే క్రమంలో మద్యం సేవించి స్కూల్ బస్సు నడుపుతున్న రామిశెట్టి వీరభద్రుడు, ఆటో డ్రైవర్ గాలిపోతుల సుధాకర్లను పట్టుకుని కోర్టులో ప్రవేశపెట్టి స్కూల్ బస్ డ్రైవర్ కి పద్నాలుగు రోజులు, ఆటో డ్రైవర్ కు పది రోజులు జైలు శిక్ష విధించారు. ఈ సందర్భంగా పట్టణ సీఐ యుగేందర్ గారు మాట్లాడుతూ, మోటార్ వాహన చట్టాలు ప్రస్తుతం చాలా కఠినంగా ఉన్నాయని, నిబంధనలు అతిక్రమించి వాహనాలు నడిపితే భారీ జరిమానాలతో పాటుగా జైలు శిక్షలు ఉంటాయని, ముఖ్యంగా మైనర్ యువకులకు వాహనాలు ఇస్తే వాహన యజమానికి మరియు మైనర్ యువకుడి తల్లిదండ్రులు బాధ్యులు అవుతారని ఆయన తెలిపారు.